దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. తోటి సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు పునరుత్థాన దిన ఆరాధన కనుక మనం కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చారు. ఆ మాటల్ని మనం తీసుకుంటూ మన ఆత్మ బలపరుచుకుందాం. మన్నా తింటూ వచ్చారు అనే టైటిల్ పెట్టుకోండి. మన్నా తింటూ వచ్చారు. వారు మన్నా తింటూ వారికి చాలా బలమైంది. అది సర్వసాధారణమైనది కాదు. ఇది నిర్గమకాండంలో 16వ అధ్యాయము 35వ వచనంలో ఉంటుంది. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయము 12వ వచనంలో ఉంటుంది. అవన్నీ మీరు రాసుకుని నా వైపు చూడండి. మరొకసారి చెబుతున్నాను, నిర్గమకాండము 16వ అధ్యాయము 35వ వచనంలో ఉంటుంది. అలాగే యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనంలో కూడా ఈ మాటలు ఉంటాయి. సరే, విషయం ఏంటి అంటే, ఈజిప్టు నుంచి బయలుదేరి ప్రజలు అరణ్యంలో ఆకలితో నిస్సహాయంగా ఉన్నారు. ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి ప్రజలు అరణ్య మార్గంలో నడుస్తున్నప్పుడు ఆకలితోటి నిస్సహాయంగా సత్తు తగ్గి ఉన్నారు. అయితే బానిసత్వంలో ఉన్న పిల్లలు విడిపించబడి మోషే నాయకత్వంలో నడవబడి, ఆ మోషే నాయకత్వంలో వారు ఉండి వారు అరణ్య మార్గంగా నడుస్తూ వెళ్తున్నప్పుడు వీళ్ళకి ఏం కలిగింది అంటే ఆకలి. ఆకలి ఉంటే ఏదైనా పని చేయగలరా? ఆకలి ఉంటే ప్రార్థన వస్తుందా? ఆకలి ఉంటే నీరసం అయిపోతారు కదా, సత్తు తగ్గిపోతుంది కదా. అదే పరిస్థితి ఆ ప్రజలకు ఉంది. ఉన్నప్పుడు దేవుడు మహాదయ మహాకృప ఏంటి అంటే, వారి ఆకలిని చూశాడు, వారి కడుపును చూశాడు. చూసి ఆకాశం నుండి తన కృప ద్వారా ప్రత్యేకమైన ఆహారం మన్నాగా కుమ్మరించాడు. దేవుని స్తోత్రం. పరలోకము నుండి ఆకాశము నుండి మన్నాను కుమ్మరించాడు. వారందరికీ ఆహారంగా ఇచ్చాడు. ఆ ఆహారం తిన్నవారు 40 సంవత్సరాల పాటు వారి యాత్ర సాగిస్తూ వచ్చారు. 40 సంవత్సరాల పాటు ఆహారం తిన్నవారు బలంగా ఉన్నారు. ఇప్పుడు మనం కూడా ఈ లోకంలో ఉన్న ఆహారం కొరకు మనం ఎదురు చూస్తాం. ఈ ఆహారం కోసం ఎదురు చూడటమే కాదు, కానీ పరలోకం నుండి వచ్చే ఆహారం కొరకు ఎదురు చూడాలి. అది వాక్యము. ఈ వాక్యము ఎప్పటికప్పుడు మన ఏ రోజుకు ఆ రోజు వీళ్ళ 40 సంవత్సరాలు ప్రతిరోజు తిన్నారు, ప్రతి ఉదయము తిన్నారు. తిన్నారు కాబట్టి బలంగా పనిచేశారు, దేవుని సేవ చేశారు, దేవుని నడిపింపుల కొరకు నడిచారు. అందుకే నీ ఆకలిని చూసే దేవుడు, నీ నిస్సహాయ పరిస్థితిని చూసే దేవుడు, నీ పరిస్థితులు ఏమై ఉన్నాయో అన్నీ చూసే దేవుడు. అందుకని ఈ లోకంలో ఉన్న వాటి కోసం పరిగెట్టి, ఈ లోకంలో ఉన్న వాటి కొరకు పోగు చేసుకోవడానికి కానీ ఎన్నో ఆలోచన చేస్తారు. తప్పని నేను అంటలేదు, కానీ నీకు ముఖ్యముగా కావాల్సింది ఏంటి అంటే ఆ మన్నా తిన్నవారు చాలా బలంగా ఉన్నారు. ఈ వాక్యం అనే మన్నా తిన్నవారు కూడా చాలా బలంగా ఉంటారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఈ మన్నా ఆకాశం నుండి, పరలోకం నుండి దేవదూతలు తినేది వారికి ఇస్తే, మరి ఈ వాక్యము 66 పుస్తకాలనే వాక్యము పరలోకం నుండి మనకు వచ్చింది. ఈ ఆహారం అర్థమైందా? ఈ ఆహారం కూడా పరలోకం నుండి వచ్చింది. అందుకే వారం వారం ఈ వాక్యాన్ని మనం అప్లై చేసుకోవాలి. వాక్యం రోజు తినాలి, ప్రతి దినము ధ్యానించాలి. ఒక ఆదివారం వచ్చి కొన్ని మాటలు వినేసి వెళ్ళిపోతున్నారు, కానీ మంచిదే. ప్రతిరోజు వాక్యం దగ్గర కూర్చోవాలి. ప్రతిరోజు అనుదినం అనుదినము అనుదినము అక్కడ మన్నా కుమ్మరించబడి వారు తిన్నట్లుగా చూస్తాం మనం. ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా మన్నా తిని చక్కగా ఉండాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ ఆహారం ప్రత్యేకమైన ఆహారం, అది మన్నా కురిపించాడు. ఇది 40 సంవత్సరాలు దేవుడు మరి వాళ్ళని ఎంతగా పోషించాడు. నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ఇహపరంగా పోషించడం మానలేదు కదా, తిండి పెట్టడం మానలేదు కదా. కానీ అన్నీ ఇచ్చిన దేవుడు మరి నీ ఆత్మకు కావలసిన వాక్యాన్ని నీవు అప్లై చేసుకుని బలంగా తయారవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ మన్నాను వాక్యమును మనం బాగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? ఇది ఎక్కడి నుంచి ఇవ్వబడింది? ఎక్కడి నుంచి ఇవ్వబడింది? ఆకాశం నుండి, అంటే పరలోకము నుంచి ఇవ్వబడింది. పరలోకము నుండి వచ్చే ఆ ఆహారమును నీవు నేను మనం తీసుకుంటేనే జయించగలము ఈ లోకాన్ని. ఈ మన్నాను తింటేనే కానీ మన శత్రువుని జయించలేము. ఈ మన్నా తినాలి, వాక్యం బాగా అనుదినము అప్లై చేసుకోవాలి. అప్పుడే ప్రతి దాన్ని జయిస్తాం. లేదా నీ జీవితంలో నిస్సహాయ స్థితి, ఓటమి ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. చాలామంది అన్ని రకాలుగా కొట్టబడుతున్నారు, అన్ని రకాలుగా ఇబ్బందులు గురవుపోయి ఉన్నప్పటికీ కూడా ఈ ఆహారం తీసుకోవడానికి వెనకాడుతున్నారు. అసలు తీసుకోవాల్సిన ఈ ఆహారాన్ని తీసుకుంటే ఈ ఆహారం ఏం చేస్తుందంటే విజయం ఇస్తుంది. ఈ ఆహారం ఏం చేస్తుందంటే ఆత్మకు బలమనిస్తుంది. ఈ ఆహారం ఏం చేస్తుందంటే లోకాన్ని సమస్తమును జయించే శక్తిని నీకు ఇస్తుంది.
అందుకే అనుదినము ఈ వాక్యం దగ్గర కూర్చోవాలి. ఇక ఇది అనుదినము ఆహారం ఇవ్వబడుతుంది. ఇది ప్రతిరోజు తాజాగా దొరికింది అని ఉంది. ప్రతిరోజు తాజాగా దొరికింది అంటే ఏ రోజునైనా వాళ్ళు ప్రతిరోజు కూడా ఫ్రెష్. ఇప్పుడు మీరు మీ ఇంటికాడ తోటకూర వాడు వస్తాడు, గోంగూర వ్యక్తి వస్తాడు, గోంగూర అమ్మేవాడు వస్తాడు, కాయగూరల వాడు వస్తారు. వచ్చిన తర్వాత ఏమయ్యా కాస్త ఎండిపోయిన కాయగూరలు ఏమైనా ఉన్నాయా అడుగుతారా?
ఫ్రెష్ ఉన్నాయా అని అడుగుతారు.
వదిలిపోయిన కాయగూరలు ఏమైనా ఉన్నాయండి అని అడుగుతారా? ఏమి లేదండి, పుచ్చులు సచ్చులైనా పర్లేదు ఏమైనా ఉన్నాయా అని అడుగుతారా? ఏమడుగుతారు? ఏమైనా ఫ్రెష్గా ఉన్నాయా, తాజామైనవి? ఎందుకు తాజా కోసం వెతుకుతున్నావు? తినే ఆహారం కొరకు. నువ్వు తినే ఆహారమే తాజాగా కావాలని కోరుకుంటున్నావు కదా. మరి తినే ఆహారం తాజాగా ఉంటే నీ హెల్త్ బాగుంటుంది, నువ్వు బలంగా ఉంటావు. నీ హెల్త్ బాగుండాలనే కదా. ఏంటి ఇప్పుడు ఎలా ఉందంటే వాక్యం కూడా తాజాగా కనబడుతున్నట్లుగా కనబడుతుంది. కల్తీ వాక్యాలు వచ్చాయి, కల్తీ వాక్యాలు వచ్చాయి. ఇప్పుడు వంకాయల్లో పుచ్చులు ఉంటాయి, వదిలిపోయి ఉంటాయి, నిన్నడే ఉంటాయి, ఫ్రెష్ ఉంటాయి, కలిపేస్తారు. కలిపిన తర్వాత నువ్వు నీళ్లు కొట్టినప్పుడు అది నిగనిగగా ఆడుతున్నప్పుడు చూస్తావు. చూసిన తర్వాత అయినా సరే నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుకుని మంచి తీసుకుని, ఎందుకు ఇంత జాగ్రత్త అంటే నీ ఆరోగ్యం బాగుండాలి, తాజాగా ఉండి తాజాగా వండి, ఏంటి తాజాగా వండి చక్కగా పెడితే కాస్త వేసుకుని మళ్ళీ కాస్త వేసుకుని కాస్త బలంగా ఉంటారు, అంతే కదా. అంతేకాకుండా ఇప్పుడు పచ్చి బఠానీలు ఉన్నాయి, దాంట్లో కలర్ కలిపి ఇస్తున్నారు, అయ్యే బఠానీలే. తాజా ఏదో నకిలీ ఏదో తెలుసుకుని ఆహారం తీసుకుంటున్నాం. అంతేకాదు ఈరోజు మరి మటన్ దగ్గరికి వెళ్ళింది, మటన్ తొడలు వేలాడుతున్నాయి, నల్లగా ఉన్నాయి, మెల్లగా నిగనిగలాడిపోతున్నాయి తొడలు, అంతా నలుపే. వెళ్ళిన తర్వాత తెచ్చుకుంటుందా? వెనక్కి వస్తుందా? వెనక్కి ఎందుకని? అది నిన్నటిదో మొన్నటిదో అని అర్థమైపోయింది అక్కడ. తాజా లేనిది నువ్వు తెచ్చుకో, తాజా లేనిది తెచ్చుకో. ఆ వ్యక్తి అంటాడు, అమ్మ వెళ్ళిపోతున్నావు ఏంటంటే, లేదండి ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చింది, ఇవాళ గుత్తొంకాయ కూర వండేయమన్నారని మా ఆయన అని చెప్పి సపమని చెప్పేసి వచ్చేది.
నాకు గుర్తంటే రాదు.
ఏంటి ఎందుకు?
అక్కడ తాజా లేదు. తాజా లేని వాక్యము దగ్గరికి కూడా పోవడానికి వీల్లేదు. తాజా లేని వాక్యం అది మంచి కలర్ఫుల్ గా బఠానీల్లో కలర్ కలుపుతారు తెలుసా మీకు? పచ్చి బఠానీల్లో ఆ పచ్చి అయితే క్వాలిటీ తక్కువ ఉంటాయి, ఒరిజినల్ అయితే అందులో కలర్ కలిపేస్తే నిగ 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 ఆడిపోతాయి. అలాగే వాక్యం కల్తీ అయిపోయింది బయట కొంతమంది దగ్గర. లేనిపోయిన వాళ్ళందరూ తయారవుతున్నారు. లేనిపోయిన వాళ్ళందరూ రకరకాల వాక్యాలు పట్టుకుని వస్తున్నారు. ఇక్కడ వాక్యం ఉంది, ఇక్కడ వాక్యం ఉంది, ఇక్కడ వాక్యం జరుగుతుంది. ఏ సంఘానికి వెళ్ళి కూడా ఆ సంఘానికి వెళితే తాజాగా తింటే అదేంటి బలము. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అనుదినము మన్నా కుమ్మరించబడుతుంది. ఈ మన్నా తిన్నవారు బలంగా ఉన్నారు. అలాగే తాజాగా తెచ్చుకోవాలి నువ్వు. తాజాగా ఏ రోజుకో రోజు వాక్యం దగ్గర కూర్చుని, దేవుని సన్నిధిలో కూర్చుని ప్రార్థించుకుని అభిషేకం పొందుకుని ఆత్మ ద్వారా నడిపించబడితే నువ్వు తాజాగా నీ ఆత్మ ఎదుగుతుంది, వర్ధిల్లుతావు. ఆత్మ వర్ధిల్లిన కొలది అన్ని విషయాలు వర్ధిల్లుతామని వాక్యం చెప్తుంది. అందుకే అనుదినము తాజాగా దొరికిందండి వాళ్ళకి. తాజా కూరగాయలు నీ ఒంటికి బాగుంటాయి. తాజా వాక్యం నీ ఒంటికి బాగుంటుంది. తాజా మన్నా నీ ఒంటికి బాగుంది.
దేవునికి స్తోత్రం.
అది ఈ రకంగా వాక్యం కొరకు ఏం చేయాలి? ఇక్కడ ఏమైనా కల్తీ చెప్పారు, కల్తీలు కలిపేసి మీకు ఏమైనా పెడుతున్నామా ఏంటి?
లేదండి.
హోటల్ ఫుడ్ తింటాక బాగా అలవాటు అయిపోయారు. ఇప్పుడు ఇంట్లో ఫుడ్ మానేశారు. హోటల్ ఫుడ్ తింటున్నారు. హోటల్ ఫుడ్ అన్నంలో సున్నం కలిపేసి పెట్టేసిన
టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్, సాల్ట్ ఇన్ టేస్ట్ బాగా వేస్తున్నారు, అది బాగా ఉంటుంది. ఇంట్లో ఫుడ్ నచ్చదు, బయట ఫుడ్ నచ్చుద్ది. ఎందుకు? బయట ఫుడ్ బాగా టేస్ట్గా ఉంటుంది, నచ్చుద్ది. అర్థమవుతుందా? బయట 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 పరుగులెడుతున్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాం ఇది. ఇంట్లో ఇంట్లోనే, బయట బయటే. వెళ్ళిన తర్వాత తిని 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 అనారోగ్యం తెచ్చుకుంటలేదా? అనారోగ్యం ఇక్కడ ఉన్నదేంటి, బయట ఉన్నదేంటి? ఇక్కడ బైబిలే. స్థానికంగా ఇంట్లో శుభ్రమైన ఫుడ్ తక్కువ తిన్నా హ్యాపీగా ఉంటాం. అక్కడికి వెళ్ళి కంచాలు తింటే జబ్బులే. ఈ మధ్యకాలంలో రకరకాల బోధలు, కల్తీ బోధలు, కల్తీ ఆహారం వచ్చేసినాయి. నిజమైన వాక్యం దగ్గర కూర్చోవాలి. అనుదినము వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఫ్రెష్గా ఆదివారం ఎప్పుడు వస్తుందా, శుక్రవారం ఎప్పుడు వస్తుందా, ఆన్లైన్లు ఎప్పుడు వస్తాయా, ఉపవాస కూడికలు ఎప్పుడు పెడతారని ఎదురు చూడాలి. ఈ ఆహారం కొరకు ఎదురు చూడు, నీ లైఫ్ మారబోద్ది. నన్ను నా దేవుణ్ణి అడగవచ్చు. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
అంతే, ఏ పనున్నా ఏమున్నా పక్కన పెట్టండి. ముందు దేవుని వాక్యము నీ ఆత్మకు అప్లై చేసుకుంటే దేవుని వాక్యం ద్వారా నీ కార్యాలు జరిగిపోతాయి.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఇంకో విషయం ఏంటో తెలుసా? వాళ్ళు ఈరోజు ఆహారం ఇచ్చాడు దేవుడు. ఇస్తే అందులో కకృతి జనం ఉన్నారు కొంతమంది. ఆకలికి బాగా ఎక్కువేమో, వాళ్ళకి ఆకలి ఎక్కువేమో బాగా, లేదా కకృతి ఎక్కువేమో. ఇవాళ రేపటిది కూడా పోగు చేసుకున్నారు. మనోడు కూడా ఇవాళ రేపటిది ఎల్లుండిది అవతల ఎల్లుండిది పోగు చేసుకుంటారు. చివరికి అది ఎందుకు పనికిరాదు. ఆ రోజు అదే చేశారు. నిన్నటిది మొన్నటిది కలిపేసి ఈరోజు పోగేసుకుంటే ఏమైందో తెలుసా? కంపు కట్టింది, పురుగులు పట్టింది, స్మెల్ వచ్చింది, పనికి రాకుండా పోయింది. దేవుడేమో ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ రా అంటాడు. ఏ రోజుకు ఆ రోజు ఇప్పుడు రాసుకున్నాను చూసారా ఫ్రెష్. ఏ నాలుగు మాటలు వచ్చినాయి మంచి, ఏ రోజుకు ఆ రోజు తీసుకోవాలి, ఎప్పటికప్పుడు తీసుకోవాలి. అలా తీసుకుని నడిస్తేనే నీ జీవితానికి మంచి వాక్యం అప్లై చేసుకుంటే నీ ఆత్మ వర్ధిల్లుతుంది, బాగుంటావు. అంతేగాని ఈ ఆహారము రేపుడుదో ఎల్లుండిదో మొత్తం తినేసానంటే కుదరదు. ఏ రోజుకు ఆ రోజు వాక్యం, ఏ రోజుకు ఆ రోజు నీ ఇంట్లో వంట. నిలవ తిను, నిలవ తింటావా ఏమా? ఫ్రిడ్జ్లో పెట్టుకుని 5-6 రోజులకు తిను, 10 రోజులకు తిను, ఏమవుద్ది?
ఉండదండి. పాడైపోతుంది.
ఎందుకు? ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు తాజాగా తెచ్చుకోవాలి, మనం తాజాగా తినాలి. అయితే దేవుడు కనికరం గల దేవుడు, కృపగల దేవుడు. ఏంటో తెలుసా? ఆ రోజు సెలవు రోజు వస్తుందని చెప్పేసి 2 రోజులు ఆహారాన్ని ముందు రోజే ఇచ్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
200 ఆశీర్వాదం ముందే ఇచ్చాడు.
స్తోత్రం.
సెలవు రేపు ఆదివారం సెలవు కదా, శనివారం వండి తినేద్దాం అంటే ఇవాళ పొయ్యి వెలిగించడం మానేస్తున్నావు నువ్వు ఆదివారం.
అవును.
అప్పుడు సిస్టమ్ అది. నువ్వు సెలవు రోజు వచ్చిందంటే కనీసం కట్టె కూడా వెలిగించకూడదు, అట్లాంటి పరిస్థితి. అయితే ఆ రోజు అలా ఉంది కాబట్టి వీళ్ళు ఆరాధనకు వచ్చిన తర్వాత ఎక్కడ కడుపు మాడిపోద్దా అని ముందుగానే 2 రోజులది ముందు రోజు ఇచ్చేవాడు. మరి అంత కనికరము గల కృపగల దేవుడు, రెండంతల ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, పోషించే దేవుడు. మరి ఆహారం తిన్నవాళ్ళు 40 సంవత్సరాల పాటు చక్కగా బలంగా నడిస్తే మరి నీ జీవితంలో నువ్వు నడవవా? నిన్ను నడిపించడా? ఖచ్చితంగా నడిపిస్తాడు. అందుకొరకు జాగ్రత్త పడాలి. అలా బయలుదేరినప్పుడు కష్టకాలంలో బయలుదేరారు, శ్రమల్లో బయలుదేరారు, ఇబ్బందుల్లో బయలుదేరారు, అక్కడ తిండి లేని పరిస్థితుల్లో బయలుదేరారు. చాలా ఏమో తిన్నారనుకో, సరైన మన్నా లేదు అక్కడ, ఏంటి సరైన దేవుని వాక్యం లేదు అక్కడ.
అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు విడిపించబడ్డారు. విడిపించబడి ఏ స్థలంలోంచి అయితే విడిపించబడి వచ్చారో ఆ దేవుడు రోజు పెడుతుంటే శుభ్రంగా తిని శుభ్రంగా ఉండవలసి ఆ ఉన్నవారు, ఆరాధించుకోవాల్సిన వారు, దేవునితో ఉండవలసిన వారు ఆ 40 సంవత్సరాలు కూడా గిరగిర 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 అక్కడే తిరగవలసి వచ్చింది. ఎందుకు? మాట వింటే మాట వింటే మాట విన్నట్టే దేవునితోటి, వినకపోతే చెప్పాలి నోరు తెరిచి విన్నట్టే. మాట వింటే 4 రోజుల ప్రయాణం, అది 4 రోజుల్లో వెళ్ళిపోవచ్చు. ఉజ్జాయింపుగా చెబుతున్నాను, 4 రోజుల్లో కానాన్ దేశానికి వెళ్ళిపోవచ్చు. 4 రోజులు 40 సంవత్సరాలు తిప్పాడు. అమ్మా ఎంత? 40 సంవత్సరాలు. ఎంత ప్రయాణం? 4 రోజుల ప్రయాణం, 40 సంవత్సరాలు. దేవునితో పెట్టుకుంటే ఎలా ఉంటుంది? 4 రోజుల్లో నేను హ్యాపీగా తీసుకెళ్ళగలను, గమ్యానికి చేర్చగలను, పోషించగలను, శ్రేష్టమైన ఇవ్వగలను, 2 ఆశీర్వాదాలు ఇవ్వగలను. అది 4 రోజుల్లోనే ఇచ్చేస్తే వాళ్ళు అనుభవించవచ్చు. 40 సంవత్సరాలు తిరిగితే నీ వయసు కూడా అక్కడే అయిపోతుంది. అలాగే 40 సంవత్సరాలు తిప్పాడు అక్కడక్కడే. ఇదేననుకోండి, కొండ చుట్టూ ఇలా తిప్పాడు, ఇలా తిప్పాడు, కాలం అంతా అక్కడే అయిపోయింది. మాట విని రోజు వాక్యం అనే ఆహారాన్ని తీసుకోవాలి. ఈ వాక్యం అనే మన్నాన్ని మీరు తినాలి. తింటే బలంగా ఉంటారు, స్ట్రెంగ్త్ వస్తుంది, మీ ఆత్మలో వర్ధిల్లుతారు. ఆత్మలో వర్ధిల్లడమే కాదు, ఈ లోకములో జీవించాలి, ఎలా జీవించాలి అనేది అర్థమవుతుంది. ఈ వాక్యం అనే మన్నా తిన్నారు వాళ్ళు, పోషించబడ్డారు. ఇది ఎక్కడి నుంచి కుమ్మరించబడింది అని చెప్పానమ్మా?
ఆకాశం నుంచి, పరలోకం నుంచి, పరలోకం నుంచి.
హల్లెలూయా, హల్లెలూయా. పరలోకం నుంచి ఆహారం మన్నా కుమ్మరించబడింది. మరి 66 పుస్తకాలు, ఈ వాక్యము ఎక్కడి నుంచి వచ్చింది? మోషే గారు ఎక్కడికి వెళ్ళాడు? సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళాడు. ఆ పైకి కొండపైకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత డాడీ మాట్లాడుతున్నాడు. ఈ మోషే గారు ఒక నాలుగేమో పెన్నులు, నాలుగేమో బుక్కులు, రెండేమో సెల్ ఫోన్లు నేను పట్టుకెళ్ళాడా? ఏంటమ్మా మాట్లాడరే? ఇప్పుడైతే మనకి బుక్ లేనిదే మన మైండ్ అలా అయిపోయింది.
సెల్.
అవి సెల్ ఫోన్లు పట్టుకెళ్ళలేదు, బుక్కులు పట్టుకెళ్ళలేదు, 4 పెన్నులు పట్టుకెళ్ళలేదు, డైరీలు పట్టుకెళ్ళా. 40 రాత్రులు 40 పగళ్ళు అక్కడ డాడీ దగ్గర ఉండి అక్కడి నుంచి వచ్చినవన్నీ చెవులతో విని హృదయం అనే పలక మీద రాసుకున్నాడు ఈ వాక్యాన్ని. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ వాక్యం ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందంటే పరలోకము నుంచి వచ్చింది. ఈ ఆహారం మానేసి ఈ పక్కనేమో చికెను, ఈ పక్కనేమో మటను, ఈ పక్కనేమో ప్రాన్స్, ఈ పక్కనేమో ఇంకో కూరేసుకుని కూరేసుకుని అనారోగ్యాలు తెచ్చేసుకుని ఈ శరీరానికి కావాల్సింది తిను.
ఫిష్.
ఇది శరీరానికి కావాల్సింది అందించాలి, ఆత్మకు కావాల్సింది అందించాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
నేను ముగించేస్తున్నాను చివరిగా. ఏంటి, 40 సంవత్సరాలు పోషించిన దేవుడు, 40 సంవత్సరాలు నడిపించిన దేవుడు, 40 సంవత్సరాల పాటు వాళ్ళని కాపాడిన దేవుడు. వస్త్రాలు అంటే ఉతుక్కునే పని లేదటండి, చెప్పులు అరిగిపోలేదంట. అండి వాళ్ళ ఆహారం కుమ్మరించబడి పని ఏమీ లేదు. ఇంకా 40 సంవత్సరాలు సబ్బులు లేవండి వస్త్రాలు ఉతుక్కోవటానికి. మనకి ఎన్ని
One week.
రోజులు వేసుకుంటారు?
One week.
1 week వేసుకుంటామా? 2 రోజులకి 3 రోజులకి చెమట పంపించారు. దీనికి మళ్ళీ సబ్బు ఖర్చు, వాషింగ్ మెషిన్ ఖర్చు, ఇవన్నీ ఖర్చులు ఉంటాయి. కానీ ఆ రోజున ఆ ఖర్చు ఏమీ లేదు. చెప్పుల జతలు ఎన్ని కావాలి నీకు? సంవత్సరానికే 6 నెలలకు ఒకటి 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 అయిపోద్ది. అక్కడ 40 సంవత్సరాలు అరిగిపోలేదు చెప్పులు. అంటే నీ మీద, నా మీద, మన మీద ఎంత బాధ్యత తీసుకున్నాడు దేవుడు. మాట అంటే ఎంత బాధ్యత తీసుకుంటాడు, వాక్యానికి లోబడితే ఎంత బాధ్యత తీసుకుంటాడు, దేవుని మందిరానికి లోబడితే, దేవుని సన్నిధికి లోబడితే, దేవుని వాక్యంలో నీవు నిజంగా నిలబడితే నీకోసం ఎంత బాధ్యత తీసుకుంటాడు. ఒకవేళ నిలబడకపోతే, లోబడకపోతే అదంతా రివర్స్ అయిపోతుంది. అలా ఉండకూడదు. అందుకే ఎక్కడో ఉండవలసిన వాళ్ళని వాళ్ళు అక్కడ మొరపెట్టి ఆ బాధలన్నీ కూడా తొలగించడానికి దేవుడు విడిపించి నడిపించి ఈ రోజున ఇక్కడ నిలబెట్టాడు దేవుడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అందుకే ఆకాశం నుండి ఇవ్వబడింది మన్నా, అది ప్రతిరోజు తాజాగా ఇవ్వబడింది. నిలవ పెట్టింది, నిలవ దాచుకున్నది పురుగు పట్టింది, కుళ్ళిపోయింది. అందుకొరకే మనం ఏమున్నా ఏమి లేకపోయినా ఈ ఆదివారం వచ్చేసరికి, శుక్రవారం వచ్చేసరికి, ఏదైనా సరే వాక్యం అనేసరికి పరుగులు పెట్టాలి. ఇవాళ ఏదేంటో మరి వాక్యం కరువైపోయే రోజుల దగ్గరలోకి వచ్చాయి. ఇప్పుడు విస్తారంగా వాక్యం దొరుకుతుంది, కల్తీ వాక్యాలు ఎక్కువైనాయి. ఏంటి అక్కడికి పోవద్దు, వెళ్ళొద్దు, చక్కటి వాక్యాలు వినండి. ఇంటి ఫుడ్ తినండి, శుభ్రంగా ఉంటుంది ఇంటి ఫుడ్. ఎవరో ఏదో అక్కడ సభ, ఎక్కడో మీటింగ్ అంటే పర్వాలా, సంఘాల్లో ఉన్న వాళ్ళకి సువార్త ఎందుకు? సంఘాల్లో ఉన్న వాళ్ళకి సువార్త ఎందుకు? మందిరానికి వచ్చే వాళ్ళకి సువార్త ఎందుకు? లేదంటే బలపరుతామండి, బలపరుతామండి. ఏం బలపరుతావయ్యా నువ్వు? ఏం బలపరుతావు? మొత్తం సంఘాలు ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ ఎవరికి వాక్యం చెప్తావు? ఎవరికి వాక్యం చెప్పాలి? అలా మేమే ఏం చేస్తున్నామో తెలుసా? సంఘంలోకి వచ్చే వాళ్ళు ఎవరిని మేము కోరుకుంటున్నాం అంటే ఎలాంటి వారిని, అలాగే వాక్యం అనే ఆహారం దొరకనటువంటి వారిని, ఏంటి ఇంకా అన్యజనాంగ ప్రజలకు సువార్త ఇంటింటికి వెళ్ళి చెప్పి సువార్త దండయాత్రలు చేసి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి వాక్యం చెప్పి వస్తున్నాం. ఏంటి మరి ఈ వాక్యం చెప్పి వచ్చిన వాడిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మరి వాళ్ళందరినీ మందిరానికి తీసుకొచ్చి కూర్చోబెట్టి చక్కటి వాక్యాలు చెప్పి నువ్వు నిలబెడితే, మరి నువ్వు వచ్చి నేను వచ్చి అక్కడికి ఎక్కడికి ఎక్కడికి తిరిగి వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఏం చేద్దామని ఎవరికి చెప్తాం వాక్యాలు? ఎవరికి చెప్పాలి? అనుదినము తన పిల్లలను పోషించాడు మన్నాతోటి. అనుదినము వాక్యం ద్వారా పోషిస్తున్నాడు సంఘ కాపురి. ఈ రోజున కల్తీ బోధలకు పోకండి, కల్తీ ఆహారం తినకండి, కల్తీ వాక్యంలోకి వెళ్ళొద్దు, కల్తీ ఆహారము తినొద్దు, జాగ్రత్త పడండి. ఆయన ఏ రోజుకు ఆ రోజు సంఘములో సంఘ కాపరుల ద్వారా ఎవరికి వాళ్ళకి ఇస్తున్నారు. ఇవాళ ఎవరో వచ్చారు పరిగెట్టుకుని పోకండి, అలా పోయే అవకాశాలు చేయకండి, తప్పది. స్థానిక సేవకుడు ఏదైనా ఇంట్లో ఒంట్లో బాగోపోతే వచ్చి ఏంటి ప్రార్థన చేసి వెళ్తాడు. బయట వాళ్ళు వస్తారా? లక్షల మంది ఉన్నవాళ్ళు, వేల మంది ఉన్నవాళ్ళు కుప్ప కుప్పల కింద వెళ్ళిపోతూ అక్కడ ఏదో దొరుకుతుంది, వాళ్ళు వెళ్తున్నారు, నేను వెళ్తానని చెప్పి వెళ్ళిపోతుంటే, వెళ్ళిపోతున్న తర్వాత వాళ్ళు ఎవరైనా ఏదైనా బాగోపోతే వస్తారా నీ ఇంటికి? ప్రార్థన చేయడానికి వస్తారా? నీ ఆలాపాన చూస్తారా? 10 రోజులు రాకపోతే ఎక్కడున్నావు, ఏంటి అసలు ఏంటి అని ఆలోచన చేసి సేవకుడిగా ముందుకు వెళ్ళి ప్రార్థన చేస్తారే, ఓ బాధ్యత తీసుకుంటారు స్థానిక సేవకుడు. మరి ఎక్కడి నుంచో వచ్చిన సేవకుడు ఆయన పెట్టేస్తున్నాడు అండి, మంచి ఆహారం పెట్టేస్తున్నాడు, ఇది పెట్టేస్తున్నాడు, అది పెట్టేస్తున్నాడు అని పరుగులు పెట్టకండి. బైబిల్ ఒకటే, దేవుడు ఒక్కటే, సంఘం ఒకటే, తండ్రి ఒక్కడే ఉండాలి. నీకు తండ్రి ఒక్కడే ఉండాలి. అందుకే ప్రతిరోజు మన్నా తిన్నారు, బలంగా ఉన్నారు. అలా మీరు ఉండాలి, మనం అందరం ఉండాలి. అందుకొరకు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడదాం. యేసుక్రీస్తు ప్రతిరోజు ప్రార్థన చేస్తారు. నైట్ పగలు ప్రార్థనలో ఉన్నారు. ప్రార్థనలో ఉండడమే కాదు, ఆయన పగలంతా ఏం చేశాడు తెలుసా? సువార్త పని, దేవుని పని చేశాడు.
ఈ ఆహారం ఆయన ప్రార్థనతో శక్తి పొందుకుని ఆయన కూడా పరలోకము నుండి వచ్చాడు. ఆయన చాలా మంది అన్నారు, ఏంటి యేసుక్రీస్తుకి ఇంత జ్ఞానం ఎక్కడిది, ఇంత పాండిత్యం ఎక్కడిది, ఏం మన వడ్రంగి వారు మన యోసేపు రాజు, యోసేపు వాళ్ళ అబ్బాయే కదా ఈ అబ్బాయి అని మాట్లాడుకున్నారు వాళ్ళు. ఇంత జ్ఞానం ఎక్కడిదంటే ఆయన ఇక్కడ వాడు కాదు, పరలోకము నుండి వచ్చినవాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతా. పరలోకము నుంచి వచ్చిన వాడు, పరలోకము నుంచి ఆహారం ఇచ్చిన వాడు, పరలోకము నుంచి వాక్యం ఇచ్చిన వాడు, పరలోకము నుంచి స్వస్థత ఇచ్చేవాడు, పరలోకము నుంచి నీకు సహాయం చేసేవాడు, పరలోకము నుంచి నీ ఇంటికి, ఒంటికి, సమస్తానికి రెండంతల ఆశీర్వాదం ఇచ్చి కార్యాలు చేసే దేవుడే మనం నమ్మిన యేసుక్రీస్తు ప్రభువు. ఆయన మళ్ళా ఇదిగో మన కోసం, మన పాపాల కోసం, మన రోగాల కొరకు, సమస్తముల కొరకు, మన జన్మతః కర్మతః పాపముల కొరకు ఆయన చనిపోయాడు. పునరుత్థానుడిగా తిరిగి పరలోకానికి వెళ్ళాడు, మృత్యువును జయించాడు, మరలా రాబోతున్నాడు. వచ్చే టయానికి నువ్వేం చేయాలి? రేపు పొద్దున పరలోకానికి వెళ్ళాలి అంటే నువ్వు రోజు వాక్యం దగ్గర ఫ్రెష్ వాక్యం తీసుకో, తాజా వాక్యం తీసుకో. ఇవాళ ఏంటంటే చాలా ఘోరంగా తయారయ్యారు పాస్టర్ గారు. మళ్ళీ పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు, ఈ పాస్టర్ గారు ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఏ సంఘాలకు వచ్చిన వాళ్ళు ఆ సంఘ పాస్టర్ ఇంటికి వెళ్ళాలి, అంతే. అది కరెక్ట్. అబ్బాయి ఎవరో పిలుస్తున్నారు, వెళ్ళడం, చెడగొట్టేయడం, మరి ఇంత కష్టపడిందంతా వృధా అయిపోతుంది అంతే. మీరు మాత్రం ఫ్రెష్గా చక్కగా వాక్యం వినండి, వాక్యం ద్వారా కట్టబడండి, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. రెండంతల ఆశీర్వాదం మనందరికీ ఇచ్చును గాక.
ఆమేన్.
దానికంటే ముందు తినే ఆహారం ఎంత తాజాగా ఉంటుందో ఈ సంఘ కాపరిగా చెప్తున్న విషయం ఏంటంటే, ఈ వాక్యం అనే ఆహారం తాజాగానే ఉండాలి. ఏ రోజుకి ఆ రోజు తీసుకోండి. అటువంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక.
ఆమేన్.
God bless you all. Thank you.